అప్పుడు ఏది మీ షెడ్యూల్? మీ లావులు పొడుగులు మాకు అవసరంలే. మా జనం, మా రైతుల కంటే మీరు ఎక్కువ కాదు. ఇటువంటి వంద చూసినాం మీ బోటోళ్ళని. జాగ్రత్త. గవర్నమెంట్ వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళమే, రాజశేఖర రెడ్డి ఉంటే పోరాడిన వాళ్ళమే. మీ మాదిరిగా మమ్మల్ని అడ్డాలు రాలే. ఏమనుకుంటున్నారు మీరు? ఏమనుకుంటున్నారు? ఎక్కువ అనుకుంటున్నారా? లావు పొడుగు అనుకుంటున్నారా? జాగ్రత్త. వాళ్ళు పొట్టగొట్టారే, వాళ్ళకి భార్య బిడ్డలు లేరా? మీకు ఒకరికైనా? మీరు మాత్రం ఇటు నిలబడి మమ్మల్ని అడ్డం కొట్టేస్తే హ్యాపీగా భార్య బిడ్డలతో ఉండండి. వాళ్ళు సావాలి అక్కడ. హ్యుమానిటీ హ్యుమానిటీ ఉండాలి, మానవత్వం ఉండాలి, డబ్బు కాదు. అదానికైనా భార్య బిడ్డలే, వాళ్ళకైనా భార్య బిడ్డలే, జీజీరావుకైనా నీకైనా అంతే. ఇదేమన్నా డిక్టటోరియల్ రూల్ అనుకుంటున్నారా? ఎవడబ్బా సొత్తు? ఆయన వస్తే మేము వస్తే మేము వస్తే ఆయన జీజీరావు దగ్గర మీడియా వచ్చే దాంట్లో అందరు బయట కాకాని వస్తే ఆ ఖాళీ డబ్బాలు తెచ్చిన దానికి వందల మంది మీడియా పోజు. అరే వెజల్ షెడ్యూల్ ఏమంటే లైనర్స్ చూసే ఇందేనికే జీజీరావు. ఇప్పుడు నా దగ్గర ఉంది ఎన్నూరు పోర్ట్, తోటపల్లి పోర్ట్, చాలుదా? ఆరు వేల ఎకరాలు మేము ఇస్తాం, మీకు చాలుదా? అడగాల. ఏం ఆపుతారా? ఎన్ని రోజులు ఆపుతారు? ఎన్ని రోజులు ఆపుతారు మీరు? ఏమనుకుంటున్నారా? రౌడీలా? పడుతుంది. ఏంది జీజీరావు టైం ఫిక్స్ చేయమని? ఏమైనా అంత లావా? ఎవరికంటే లావు? ఆరు వేల ఎకరాలు వదిలేసిన రైతుల కంటే లావా? అదాని మాకేమన్నా ఆయన పెద్ద ఇదా? ఆయన ఉంటే రిచెస్ట్ మ్యాన్, ఆడు ఉండమనండి వాళ్ళు. ఇక్కడ ఒక ఒక రెండు ఎకరా రెండు ఎకరాల రైతు అతి చేష్టలు చేసావు. జాగ్రత్త, జాగ్రత్త, బీ కేర్ఫుల్. నేను వచ్చాను, మాట్లాడాలి. ఎవడు నెగ్గేస్తానికి?
మాలేద్రే రా మాలేద్రే.